వైసీపీని విడిచి జనసేనలో చేరినటువంటి శాసనమండలి సభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. రాజకీయ పరంగా ఏ రకమైన అంశాలతో ముందుకు వెళ్తారు, ఏ రకంగా వారు రాజకీయపరమైనటువంటి దిశానిర్దేశం చేస్తారు, వారి మాటలో తెలుసుకుందాం.
బీసీలకి న్యాయం చేస్తాం అనడంలో వాళ్ళు అనుకుంటే తప్పులేదండి. అందరికీ చేయలేరు కదా, నాలాంటి వాడికి ఒకరు చేయలేకపోయారు, నేను బయటకు వచ్చా. ఇవాళ మోపిదేవి వెంకటరమణ గారికి ఏది వాళ్ళకి నచ్చింది చేయడం కాదండి, బీసీలకి న్యాయం చేయడం అంటే మాకు నచ్చిన దాంట్లో ప్రయారిటీ ఇస్తే న్యాయం జరిగినట్టుగా భావిస్తాం. ఇవాళ మోపిదేవి వెంకటరమణ గారు ఒక సీనియర్ మోస్ట్, పార్థసారథి గారు ఒక సీనియర్ మోస్ట్, జంగా కృష్ణమూర్తి గారు ఒక సీనియర్ మోస్ట్, నా తర్వాత ఎమ్మెల్సీ రమేష్ గారు ఒక సీనియర్ మోస్ట్, ఇలా చెప్పుకుంటే చాలా లిస్ట్ ఉంది. వీళ్ళందరూ కూడా చాలా సీనియర్ నాయకులు. వాళ్ళందరూ ఎవరు హ్యాపీగా లేము ఈ పార్టీలో స్పష్టంగా చెప్తా ఉన్నారు. మమ్మల్ని గుర్తింపు లేదని స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా ఆ పద్ధతి మానుకొని ఉన్నోళ్ళు కాపాడుకోమని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మీరు గుర్తించారని అనుకోకూడదు, వాళ్ళు అనుకోవాలి మమ్మల్ని గుర్తించిందని చెప్పి. ఎవరో ఒక నలుగురు డమ్మీలు పెట్టుకొని మమ్మల్ని గుర్తించారు గుర్తించారు అనుకుంటే పార్టీ డ్యామేజ్ అయిపోతూ ఉంది. మీకు డమ్మీలే కావాలనుకుని అలా ఉన్నప్పుడు యాక్టివ్గా ఉన్న వాళ్ళు, ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా మీకు దూరం అయిపోతూ ఉన్నారు. ఇప్పటికైనా మీరు గ్రహించండి, వాళ్ళకి నచ్చిన విధంగా మీరు సపోర్ట్ ఒకటి ఇచ్చినా రెండు సీట్లు ఇచ్చినా డైనమిక్ లీడర్ని ఎంచుకొని వాళ్ళకి ఇస్తే హ్యాపీగా ఉంటుంది. 10 మందిని డమ్మీలు పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏమీ లేదన్నది స్పష్టంగా మీకు తెలియజేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫ్ గోల్ కొట్టుకున్నారు. నేనైతే ఆయన 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి అనుకున్నాం, పార్టీలో పెట్టక ముందు వచ్చాం, ఆయన ముఖ్యమంత్రి అవతాడో అవడు కూడా తెలియక ముందు వచ్చాం. ఆవిర్భావం నుంచి మేము పనిచేసి పార్టీ నిర్మాణంలో కీలక పాత్ర పోషించాం. కానీ ఈరోజు పరిస్థితి తారుమారుగా ఉంది. మాలాంటి వాళ్ళు పార్టీ క్యాడర్ అందరూ కూడా ఆ పార్టీ చచ్చిపోయి ఉన్నారు. ఒక్కరు కూడా హ్యాపీగా పార్టీ క్యాడర్ లేరు. పార్టీ క్యాడర్ ఇవాళ హ్యాపీగా లేకపోతే ఏ పార్టీకైనటువంటి పట్టుకొమ్మ ఏ పార్టీకైనా సరే ఏదో అంటారు చూసారా, మొదలు స్ట్రాంగ్గా ఉండాలి. ఆ విధమైన పరిస్థితి వాళ్ళు లేదు. పార్టీ తీవ్ర నష్టాల్లో ఉంది, కష్టాల్లో ఉంది, ఎటువంటి డౌట్ లేదు. మీరు గమనించండి, పార్టీలో ఒక కార్యకర్తని హ్యాపీగా ఉన్నాడేమో, ఇప్పుడే చెప్పాను చాలామంది పేర్లు, గ్రౌండ్ స్థాయిలో కార్యకర్తలు హ్యాపీగా లేరు, ఏదో ఆశించి వచ్చారు, ఇక్కడ ఏమీ లేదు అన్నట్టుగా ఇవాళ కేడర్ చాలా నిరుత్సాహంగా ఉంది. ఇవాళ పరిస్థితి చాలా దారుణంగా ఉందని నేను ఇవాళ పార్టీ మారి పార్టీ మీద విమర్శలు చేయాలని నేను లేను, కానీ జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకుంటారని చెప్పడంలో ఒక పార్ట్ మాత్రమే. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంతైతే అనుభవంతో ఎంతైతే ఉత్సాహం పనిచేశానో అందుకని డబుల్ ఇవాళ జనసేన పార్టీ నుంచి నేను పనిచేస్తాను. ఖచ్చితంగా ఈ పార్టీ బలోపేతానికి ఉత్తరాంధ్ర మొత్తం తిరుగుతాను. నాకున్న పరిచయాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరిగి నా అనుకున్న వాళ్ళు నా ఫ్రెండ్స్ కావచ్చు, నా బంధువులు కావచ్చు, లేకపోతే నన్ను అవమానించారు కావచ్చు, ఎవరైనా అందరూ కూడా ఈసారి జనసేన సపోర్ట్ ఎవరికైతే చేస్తుందో వాళ్ళకి సపోర్ట్ చేయండి అని ఖచ్చితంగా చెప్తాం. ఎక్కడైతే ఉమ్మడి అభ్యర్థులు ఉంటారో పొత్తుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేయండి అని క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది. పార్టీ బలోపేతానికి ఆ రోజు నేను ఎంతమందిని అయితే ఈ పార్టీలో జాయిన్ చేస్తున్నాను, ఎంతమంది అయితే ప్రజారాజ్యం పార్టీ నుంచి నేను తీసుకొచ్చామో, ఎంతమంది టీడీపీ నుంచి ఈ పార్టీలో తీసుకొచ్చామో, వాళ్ళందరూ కూడా వాళ్ళ భవిష్యత్తు బాగున్న వాళ్ళు అక్కడ ఉంటారు. భవిష్యత్తు నాకు ఇక్కడ లేదనుకున్న వాళ్ళందరినీ కూడా ఈ పార్టీలో జాయిన్ చేసి ఈ పార్టీ బలోపేతానికి శక్తి వంచన లేకుండా నేను పనిచేస్తాను. 100కి 99.5% కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు, మీ భవిష్యత్తు బాగుంటుంది అన్న వాళ్ళే తప్ప ఒక్కరు కూడా ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుని అనలేదు. కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఏదో సోషల్ మీడియాలో లేకపోతే ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతున్నారు తప్ప నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. మీరు చాలా మంచి నిర్ణయం కరెక్ట్ టైంలో తీసుకున్నారు, ఎక్సలెంట్, మీ భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి మేధావులు కానీ, ప్రొఫెసర్స్ కానీ, లాయర్స్ కానీ, నాకు తెలిసి నా సర్కిల్లో తెలియని వాళ్ళు కూడా ఫోన్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా నన్ను అభినందిస్తూ ఉన్నారు. నేను ఇంత స్పందన, ఇంత సపోర్ట్ వస్తుందని అసలు కళ్ళ కూడా ఊహించలేదు. నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉన్నా. నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో రాలేక, కింద మీద పడలేక, ఎన్ని అవమానాలు బరాయించి బరాయించి లాస్ట్కి నా మనుషులు కూడా నాకు రాకుండా చేస్తున్నా కూడా అన్ని అవమానాలు బరాయించి తట్టుకొని ఉన్నాను. ఇంకా తట్టుకోలేని పరిస్థితుల్లో నా ఇంట్లో నా ఫ్యామిలీ కూడా చెప్పకుండా నేను ఒక్కనే వెళ్ళి జాయిన్ అయ్యి వచ్చాను. తర్వాత అందరూ కూడా నా నాయకులు కానీ అందరూ అర్థం చేసుకొని నా మనోవేదన అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు.